Tenali నందులపేటలో గల కవిరాజ పార్క్ నందు సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ హాల్లో మొవ్వా సత్యనారాయణ అధ్యక్షతన నెల చివరి సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మైత్రి హాస్పిటల్ డాక్టర్ అల్పాటి కృష్ణ సందీప్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్థానిక కవిరాజ పార్క్ నందు సీనియర్ సిటిజన్ అసోసియేషన్ హాల్లో జరిగిన సమావేశంలో మైత్రి హాస్పిటల్ డాక్టర్ అలపాటి కృష్ణ సందీప్ పాల్గొన్నారు. అలాగే ఆస్ట్రేలియాకి చెందిన పీజీ డిహెచ్ డయాబెటాలజీ పాల్గొని వృద్ధాప్యంలో వచ్చే సమస్యలు, గుండె జబ్బులు, కీళ్ల నొప్పులు, షుగర్ వ్యాధి గురించి వివరించారు. ఈ సమావేశానికి మొవ్వా సత్యనారాయణ అధ్యక్షత వహించారు. ఇంకా ఈ కార్యక్రమంలో అబ్బూరి రామ్మూర్తి, కొరటాల ఈశ్వర్ చంద్, అక్బర్ అలీ, టి పూర్ణచంద్రరావు, పుచ్చకాయల కోటిరెడ్డి, కుప్పాల చలమయ్య, కోటి రామకృష్ణారావు, చెరుకుపల్లి శివరామయ్య తదితరులు పాల్గొన్నారు.
సమస్యలు ఒకటి మాత్రం నేను బాగా గమనించాను ఇక్కడ. సో అరవై ఐదేళ్ళు పైబడిన వాళ్ళందరికీ ఇక్కడ ఎక్కువ మందికి ఏంటంటే ఎనభై శాతం మందికి షుగర్ ఉంది. సో అది మరి చిన్నప్పటి నుంచి తినే ఆహారం వల్ల కానీ, ఇక్కడున్న మరి అలవాట్ల వల్ల కానీ, కానీ ఇక్కడ కొత్తగా ఏంటంటే స్ట్రెస్ ఒకటి బాగా ఎక్కువ అయిపోయింది. సో కోవిడ్ తర్వాత కూడా నేను చూసింది ఏంటంటే స్ట్రెస్ వల్ల ఎక్కువ జనాలు బాగా షుగర్, బీపీ అన్ని బాగా తెచ్చుకుంటున్నారు. సో అది అది మరి స్ట్రెస్ వల్ల మరి మన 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 మనుగడలో మన బేసిక్ మన మనం చేసే జీవనాదిలో మరి మన ఆహార పదార్థాల్లో కొంచెం లోపాల తినే తినే లోపాల వల్ల కూడా ఇట్లా రావచ్చు. సో మోస్ట్లీ ఈ షుగర్ అనేది ఒక్కసారి వస్తే జీవితాంతం ఉండదు. సో ఈ ఈ షుగర్ అనేది మెయిన్ కారణం ఏంటంటే మనకి ప్యాంక్రియాస్ అనే గ్రంథి ఉంటుంది మనకి. ఆ గ్రంథి ఒక్క ఒకటి చెడిపోవడం వల్ల దాని దానివల్ల లోపాలు, దానివల్ల ఐలెట్ సెల్స్ అని ఉంటాయి, ఆ సెల్స్ డ్యామేజ్ వల్ల స్టార్ట్ అవుతుంది. సో మెయిన్ ఈ షుగర్ వచ్చింది, సో సగం మంది కంగారు పడిపోతారు, సార్ ఇట్లా షుగర్ వచ్చేసింది సార్, ఇప్పుడు ఏం సార్ ఏమైపోయింది సార్ అని అనే భావనతో ఉంటారు చాలామంది. కానీ అది కాదు. సో మన నెక్స్ట్ మనం ఏం చేయాలి? సో డైలీ మెయిన్ ఏంటంటే వాకింగ్ ఒకటి. సో దీనివల్ల ఏంటంటే మన బాడీలో సర్క్యులేషన్ పెరిగి మన మన బేసిక్గా మన ఏజింగ్ ప్రాసెస్ అనేది మెల్లిగా తగ్గుతుంది. సో కనీసం అరగంట నడవాలి, అదొకటి. సో నెక్స్ట్ షుగర్ పేషెంట్లు తినే ఏం తినాలి సార్, నేను ఏం తింటున్నానో అది అర్థం కావట్లేదు, మా ఇంట్లో ఇప్పుడు నేను నాకు నేను చేసుకోలేను కదా సార్, సగం మంది అరవై ఐదేళ్ళు పైబడాల చెప్పే నాకు సమస్యలు ఇవి సార్. మేము.
ఏం మాస్టర్ అన్నారు, ఇట్లా సంగతి మా మెంబరు తప్పదంటే మీరు గట్టిగా అంటే ఏం అక్కర్లేదు మాస్టర్ అని పేషెంట్ని తీసుకెళ్లే లోపలే డాక్టర్ గారు వచ్చి మైత్రి హాస్పిటల్లో ఉన్నారు. అది మనందరం చప్పట్ల మధ్య వారికి అభినందనలు తెలియజేద్దాం. ఎందుకంటే మామూలుగా డాక్టర్స్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరు ఉంటారంటే వాళ్ళకి చూపించండి అది ఇది అంటారు. అలా కాకుండా సందీప్ గారు డైరెక్ట్గా వచ్చి ఆయనకి ఆ రాత్రిపూట దగ్గర నుండి దాదాపు పది పదిన్నర దాకా వైద్యం చేసి ఆయన బ్రతికించారు. ఆయన అంతా బతికున్నంతకాలం నేను సందీప్ గారు మర్చిపోనండి, దేవుడు లాంటి వాడు అన్నారు. ఇవాళ అనుకోకుండా ఆయన ఇక్కడ ఇల్లు అమ్ముకొని నిన్న సాయంత్రమే ఖాళీ చేసి గుంటూరు వెళ్ళిపోయారు. మనందరి తరఫున డాక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.